ఉచిత పథకాలు, వీటిని సంక్షేమ పథకాలు అంటున్నారు, కానీ సంక్షేమ పథకాలు is different from ఉచిత పథకాలు. వీటి వలన ఎన్నో దారుణమైన పరిణామాలు ఉన్నాయి. దేశం కూడా గుల్లైపోయే పరిస్థితి ఉంది. మనం అనుకునే లక్ష్యాలను సాధించలేము అని నిపుణులు చెబుతున్న మాట. అయినా కూడా రాజకీయ నాయకులు తమ గెలుపు కోసం దేనికైనా దిగజారుతారు కాబట్టి ప్రజలు వాటిని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఒక హామీనిస్తూ, నేను ఇలా రాగానే అలా చిటికలో ఈ పేదరికాన్ని నిర్మూలించేస్తా అన్నారు. ఎలా అని అనుకుంటే లక్ష రూపాయలంట ప్రతి మహిళ ఖాతాల్లో వేసేస్తారంట. లక్ష రూపాయలు వేసేస్తే పేదరికం పోతుంది. ఎక్కడన్నా దీనికి ఒక ప్రాతిపదిక ఉందా, ప్రమాణం ఉందా డబ్బులు వేసేస్తే పేదరికం పోతుందని? అలా అయితే ఏ దేశమైనా పేదరికంలో ఉంటుందా? ప్రింట్ చేసి ఒక లక్ష రూపాయలు కట్టకొట్టేస్తే అయిపోతుందా జీవితం? అది కాదు కదా. ఉత్పాదకత పెంచాలి కదా, స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి కదా, టెక్నికల్గా నాలెడ్జ్ని పెంచగలగాలి యువతలో, నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు చేయాలి. ఇవన్నీ వదిలేసి ప్రజలను ఎప్పటికీ కూడా ఆ యొక్క ఆశావలయంలో ఉంచేసి భ్రమలో వీరి ఓట్లు దక్కించుకోవాలని రాష్ట్రాల్ని తద్వారా దేశాల్ని గుల్ల చేస్తూ ఉన్నారు. అందుకనే మితిమీరుతున్న ఉచిత పథకాల హామీలు అంటూ జీవి సాయి కుమార్ గారు ఒక సంపాదకీయం రాశారు, చూద్దాం. ఎన్నికల సమరం సమీపిస్తున్న తరుణంలో ఓటు ప్రగతి వైపు పడేలా చూసుకోవాల్సిన బాధ్యత సగటు ఓటరుపై ఉన్నది. ఓటు అనేది హక్కు అని పేర్కొన్నప్పటికీ అది ఒక బాధ్యత. మన బతుకులు ఎలా ఉండాలో నిర్ణయించే ప్రక్రియ. అటువంటి విలువైన ప్రక్రియ నేటికి డొల్లతనంగానే సాగుతూ ఉండటం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మనకి గొడ్డలిపెట్టు లాంటిది. ఎన్నికల సమయంలోనే ఉచితాల మీద ఓటర్ల మధ్య చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రస్తుతం మన దేశంలో, మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో హద్దు మీరింది. సంపద సృష్టిస్తా, ఉద్యోగాలు పుట్టిస్తా అని మొన్నటి వరకు మాట్లాడిన నాయకులు ఇప్పుడు సంక్షేమము, ఉచితాల బాట పట్టడం గమనార్హం. ఎన్నికల హామీలు కార్పొరేట్ కంపెనీలు పండుగ సీజన్లో అందించే ఆఫర్లు లాగా రూపాంతరం చెందటం గర్హనీయం. ఒక కంపెనీ ఆఫర్ ఇస్తుంది అంటే దాని అంతిమ లక్ష్యం లాభాలను అలాగే రాబడులను పెంచుకోవడం కోసమే. కానీ రాజకీయ నాయకులు ఇచ్చే హామీల వలన రాష్ట్రానికి వచ్చే లాభం గురించి ఆలోచిస్తున్నారా? లేదు. వారు ఆలోచిస్తున్నది కేవలం అధికారం కోసమే, వారి లాభాల కోసమే, రాష్ట్రం కోసమో రాష్ట్ర ప్రజల కోసమో కాదు. పొరుగు రాష్ట్రాలతో పోల్చుకుంటే సామాజిక భద్రతా పింఛన్లు దాదాపుగా రెండు మూడు రెట్లు ఉంటున్నాయి. రెండు వేల యాభై నాటికి మన దేశంలో వృద్ధుల జనాభా రెట్టింపు అవనుంది. తద్వారా వారికి ఇచ్చే పింఛన్ల భారం రాష్ట్ర ఖజానాపై ఇప్పటికంటే ఐదు ఆరు రెట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి ఎన్నికకు వేలంపాటును తలపించేలా ప్రధాన రాజకీయ పార్టీలు పింఛన్లు పెంచుకుంటూనే పోతున్నారు. ఇదిలా ఉండగా ఈ మధ్య పింఛన్లకు అర్థం మారేలా నలభై ఏళ్లు నిండి ఫలానా కులంలో పుడితే చాలు మీ ఖాతాలో డబ్బులేస్తామనేదాకా ప్రస్తుత పరిస్థితి వచ్చింది. వృద్ధాప్యం వల్లనో శారీరక వైకల్యం వల్లనో సొంత కాళ్ల మీద నిలబడలేరు కాబట్టి ప్రభుత్వం సాయం అవసరం. కానీ ఈ సహజ సూత్రాన్ని మరిచి కేవలం ఓటరును ఆకర్షించడానికి ఇబ్బడి ముబ్బడిగా రాజకీయ పార్టీలు హామీలు గుప్పిస్తుంటే అవి విని సగటు ఓటరు చప్పట్లు కొట్టి సభాష్ అనడం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతూ ఉంది. చెప్పేటోడు ఎన్నైనా చెప్తాడు, వినేటోడు ఉండాలి కదా అని అన్నట్లుగా రాజకీయ పార్టీలు వాటి మనుగడ కోసం హామీలు ఇవ్వడం సహజం. కానీ అంతిమంగా వాటి మీద నిర్ణయం తీసుకునేది రహస్య ఓటింగ్ పద్ధతిలో ఓటరు మాత్రమే. వ్యవస్థల్ని, పార్టీల్ని నిందించే బదులు ఓటర్లే ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. తాత్కాలిక ప్రభావం నుంచి బయటకు వచ్చి తార్కికంగా నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఇది. ఈ విషయంలో మేధావులు, జ్ఞానులు సామాజిక మాధ్యమాల ద్వారా అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. ఉచితాలతో పాటుగా ఎన్నిక వ్యవస్థని పట్టిపీడిస్తున్న సమస్య, చట్టసభల్లో నేరగాళ్ల ప్రవేశము మొదలగు దీర్ఘకాలిక జాడ్యాలకు పరిష్కారం సగటు ఓటరుకి అవగాహన కల్పించటమే. మన దేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అయినప్పటికీ కేవలం ఓటింగ్ రోజు మాత్రమే ఆ ప్రజాస్వామ్య భావనను అనుభవించగలం. ఇతర దేశాల్లో లాగా ఒకసారి ఎన్నికైన ప్రజాప్రతినిధిని ఓటర్లే తొలగించే రీకాల్, రెఫరెండం లాంటి ప్రజాస్వామ్య సాధనాలు లేవు. కాబట్టి ఐదేళ్లలో ఒకసారి వచ్చే అవకాశాన్ని భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని నిర్ణయించుకోవాలి. మాకు నీళ్లు రావట్లేదు, మాకు రోడ్లు వేయట్లేదు, మమ్మల్ని పట్టించుకున్న నాదురే లేడు అని మీడియాతో మీడియా వారితో వెళ్ళబోసుకునే ఆ పరిస్థితి, ఆ దుస్థితి సగటు ఓటరు తెచ్చుకోకూడదు. కులం, మతం, డబ్బు, ఇతరత్రా ప్రభావాల నుంచి బయటకు వచ్చి బయటకు వెళ్తే క్షేమంగా ఇంటికి తిరిగి వస్తున్నారా? ఏదైనా సమస్య వస్తే పోలీసులు పక్షపాతం లేకుండా ఫిర్యాదు తీసుకుని న్యాయం చేస్తున్నారా? జబ్బు వచ్చి హాస్పిటల్కు వెళ్తే కొద్దిపాటి ఖర్చులతో క్షేమంగా ఇంటికి తిరిగి వస్తున్నారా? మొదలగు ప్రశ్నలు వేసుకొని ప్రతి ఓటరు ప్రతి ఓటరు మహాశయుడు నిర్ణయం తీసుకోవాలి అనేది ఈ సంపాదకీయం సారాంశం.